బీటీవీ న్యూస్ కి స్వాగతం. ఒగ్గు కళా సామ్రాట్, కేంద్ర సంగీత నాటక అకాడమీ పురస్కార గ్రహీత డాక్టర్ చుక్కా సత్తయ్య ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా జనగామ జిల్లా కేంద్రంలో పలువురు కురమ కుల పెద్దల ఆధ్వర్యంలో చుక్క సత్తయ్య విగ్రహం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కురమ కుల బాంధవులు మాట్లాడుతూ మార్చి ఇరవై తొమ్మిదిన రోజు చుక్క సత్తయ్య జయంతి వేడుకల్లో విగ్రహ ఆవిష్కరణ ఘనంగా నిర్వహించబోతున్నామని, ఈ యొక్క కార్యక్రమానికి కురమ కులస్తులు, అభిమానులు పాల్గొనాలని కోరారు.
అందరికి శరణార్థి. డాక్టర్ చుక్కా సత్తయ్య గారంటే ఒగ్గు కళకు నిలువెత్తు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఆయన ఒక మకుటం లేని మహారాజుగా, ఒగ్గు కళకు ఒక సామ్రాట్గా, తర్వాత ఒగ్గు కళ ప్రావీణ్యులుగా అత్యంత ప్రసిద్ధికెక్కినటువంటి మహనీయులు ఆయన. మాణిక్యపురం అనేటువంటి చిన్న గ్రామంలో పుట్టి ఆయన మలేషియా వరకు కూడా బాటలేసినటువంటి గొప్ప కళాకారుడు. అంతేకాకుండా ఒక కళాకారుడిని కాకుండా ఆయన ఒక గురువుగా ఎనిమిది వేల మంది పైచిలుకు శిష్యులను తయారు చేసినటువంటి గొప్ప గురువుగా పేరు తెచ్చుకున్నాడు. మేమందరం కూడా ఆయనను తాతగా కంటే గురువుగానే ఎక్కువగా అభిమానిస్తాము, ప్రేమిస్తాము, గౌరవిస్తాము. అయితే ఆయనలో ఉన్నటువంటి పోరాట పటిమ ఏంటంటే, ఒగ్గు కథకు కేవలం గొల్ల కుర్మల ఉన్నటువంటి ఈ మల్లన్న సాంప్రదాయం ఏదైతుందో, ఎస్పెషల్గా ప్రత్యేకంగా కురుమలు పూజించేటువంటి బీరన్న సాంప్రదాయం ఏదైతుందో, యావత్తు బహుజనులు పూజ పూజించేటువంటి అమ్మవారు ఎల్లమ్మ సాంప్రదాయం ఏదైతుందో, ఈ మూడు సాంప్రదాయాలను కూడా ఒడిసిపట్టి అలవోకగా మంచినీళ్లు తాగినంత సందంగా ఆయన అద్భుతంగా జనరంజకంగా ప్రజలు మెచ్చే విధంగా, పామరులే కాకుండా పండితులు కూడా మెచ్చే విధంగా కథనం కథన శైలి చెప్పేటువంటి ఆ యొక్క నైపుణ్యత ఆయనకు మాత్రమే సొంతమైంది. బీరప్ప కథ ఒకసారి ప్రదర్శన చేసిందంటే నిజంగా ఒకసారి ఆయన గుర్రపు స్వారీ ఘట్టాన్ని ప్రదర్శించిందంటే నిజంగా దేవుడు గుర్రం మీద వస్తున్నటువంటి ఆ ఫీలింగ్ ప్రేక్షకుల లోపల కలిగేది. అట్లాంటి నాటకీయత జనరంజకంగా చెప్పేటువంటి ఆయన ప్రదర్శన ఇక్కడ మాణిక్యపురమే కాదు, జనగామ జిల్లానే కాదు, ఉమ్మడి వరంగల్ జిల్లానే కాదు, telangana రాష్ట్రం అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశే కాదు, దేశ విదేశాలు అంటే ఖండాంతరాలను దాటించినటువంటి ఘనత ఆయనది. అదేవిధంగా చిన్న చిన్న పిల్లలకు అంటే ఉగ్గుపాలతోటి ఒగ్గు కథను నేర్పించి గొప్ప నైపుణ్యవంతులైనటువంటి శిష్యులను తయారు చేసినటువంటి దానిలో భాగంగా ఇక్కడ మీ ముందు నిలువెత్తు సాక్ష్యంగా మేమందరం కూడా ఆయన శిష్యులుగా ఈరోజు మీ ముందు నిలబడ్డామంటే ఆయన దీవెనలుగా మేము భావిస్తున్నాము. ఇవాళ ఆయన ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహాన్ని నెలకొల్పుకోవడం జరిగింది. రానున్న మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన ఆయన జయంతి వేడుకలు ఉన్నాయి కాబట్టి ఆయన జయంతి వేడుకల సందర్భంగా ఇటు కుటుంబ సభ్యులు, అటు ఆయన శిష్యులు, తర్వాత కుల బాంధవులు, తర్వాత యావత్ ఆయన అభిమానుల సమక్షంలో ప్రభుత్వం చేత ఈ కా ఈ కార్యక్రమాన్ని, ఆవిష్కరణ కార్యక్రమాన్ని అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహించాలని కులస్తులంతా నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ఆడబిడ్డలకు, కుల బాంధవులకు, అభిమానులకు, కళాకారులకు, అందరికీ, మీడియా మిత్రులకు, పాత్రికేయులకు అందరికీ కూడా శిరస్సు వంచి శరణార్థులు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేస్తూ, ఇవాళ జనగామ జిల్లా కేంద్రంలో చుక్క సత్తయ్య వర్ధంతి సందర్భంగా చుక్క సత్తయ్య గారి విగ్రహాన్ని పెట్టుకోవడం జరిగింది. తర్వాత మార్చిలో వారి జన్మదినం సందర్భంగా తప్పకుండా ఓపెన్ చేసుకుంటాం, పెద్ద ఎత్తున ప్రారంభం చేసుకుంటాం. ఎందుకంటే వారు చాలా మా జాతిలో పుట్టిన గొప్ప వ్యక్తి, గొప్ప కళాకారుడు. ఎంతోమంది ముఖ్యమంత్రుల దగ్గర, ప్రధానుల దగ్గర పేరు పొంది ఈ ఒగ్గు కళను ప్రపంచానికి తెలియజేసిన మహానుభావుడు. ఆయనే మా జిల్లా వాసి అయి మా మండలం మాణిక్యపురంలో జన్మించడం, మా కులంలో జన్మించడం అదృష్టంగా భావిస్తూ ఆయన ఆయన యొక్క ఆశయాలను కొనసాగిస్తూ ఇవాళ ఆ కళను ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికి కూడా మా రవి ఆధ్వర్యంలో చాలా గొప్పగా ఎక్కువ మంది కళాకారులను తయారు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కళ మా కులానికే గర్వకారణమని తెలియజేస్తూ పెద్ద ఎత్తున మార్చిలో ఈ విగ్రహాన్ని కూడా భారీ ఎత్తున మా కుల సోదరులం వచ్చి దీన్ని ప్రారంభించుకుంటామని చెప్పి మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు శ్రీ చుక్కా సత్తయ్య గారి ఎనిమిదవ వర్ధంతి రోజున ఆయన కోరిక ఒకటే ఒకటి ఉండే, ఖచ్చితంగా బీసీలనంతా ఐక్యత చేయాలి, బీసీ వర్గం దేవాలి, మనమంతా బీసీలము, మనం ఇక్కడ పుట్టినందుకు ఖచ్చితంగా బీసీ వర్గాన్ని ఎంచుకొని చూడాలని చెప్పేసి నాతో పదే పదే చెప్పేవాడు. మా గ్రామంలో, మా చండియ గోత్రంలో మాణిక్యపురం గ్రామంలో పుట్టినందుకు మేము గర్వపడుతున్నాం. అతని పేరు చెప్పుకొని మేము కూడా మాకు కూడా విలువలు ఇస్తున్నారు. ఈ ఆయన గల్లీ నుంచి ఢిల్లీ వరకు శ్రీ చుక్కా సత్తయ్య అంటే ఇందిరాగాంధీ దగ్గర మకర కుందనాలు తెచ్చుకున్న మహానుభావుడు. అలాంటి మహానుభావునికి ఇక్కడ జనగాంలో విగ్రహ ఆవిష్కరణ చేసి ఈరోజు మేము ధన్యులమైనాం. ఎందుకంటే కలెక్టర్ దగ్గర పోయి అడగంగానే జాగేయడం, మేము ఆ విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం మాకు పుణ్యఫలం అని చెప్పేసి ఈరోజు ఈ సందర్భంగా ఎనిమిదో వర్ధంతిన ఆయన విగ్రహం ఆవిష్కరించుకున్నాం. రాబోయే టైంలో ఆయన పుట్టినరోజు ఉన్నది, ఆ రోజు పెద్ద ఎత్తున గవర్నమెంట్ పండుగలాగా చేసి అతన్ని మళ్ళీ ఈ ఢిల్లీ ఈ గల్లీ నుంచి మళ్ళీ ఢిల్లీ వరకు ఆయన పేరు వినబడేటట్టుగా మరోసారి గవర్నమెంట్కు ఒక మేము విన్నపం చేసుకునేది ఒకటే, చుక్క సత్తయ్య గారి విగ్రహం ట్యాంక్ బండ్ మీద కూడా ఉండాలని చెప్పేసి ఆ మహానుభావుడు ఎందరికో మహనీయులకు నేర్పి ఇవాళ జీవనోభివృద్ధి చేస్తుండు. కాబట్టి ఆయన విగ్రహం ట్యాంక్ బండ్ మీద కూడా పెట్టాలని గవర్నమెంట్ను కోరుకుంటున్నాం. ఈరోజు మా తాతగారైన చుక్క సత్తయ్య గారు ఈ ఇక్కడ పుట్టినందుకు మేమందరం గర్వహిస్తూ జై జై చుక్క సత్తయ్య.
జై ఈరోజు ఈరోజు ఎంతో పండుగ వాతావరణం జనగామ జిల్లా లింగాలఘన్పూర్ మండలంలో మాణిక్యపురం గ్రామంలో పుట్టినటువంటి కుర్మ సామాజిక వర్గంలో ఒక చుక్కలాగా చుక్క సత్తయ్య గారు అంటే ఒక ఒగ్గు కళాకారుడుగా ఒగ్గు గొంతు గలమిప్పి ఎన్నో అవార్డులు ప్రధానమంత్రి కానీ రాష్ట్రపతి దగ్గర నుండి ఎన్నో అవార్డులు తీసుకున్న గ్రహీత అంటే ఎవరంటే అది చుక్క సత్తయ్య గారు. ఆ మహనీయుని ఎనిమిదవ వర్ధంతు ఈరోజు జనగామ జిల్లాలో ఆయన విగ్రహ ప్రదర్శన చేసుకోవడం జాతి మా కుర్మ జాతికి ఎంతో గర్వకారణము. ఈ జిల్లా అంటేనే పోరాటాల గడ్డ. వారి కుటుంబానికి కూడా మేము అందరం కూడా రుణపడి ఉంటాము. మాణిక్యపురం అంటేనే జనగామ జిల్లా. అందరికీ నమస్కారం.
డాక్టర్ చుక్క సత్తయ్య గారి అలా మనమని మాట్లాడుతున్నా.
రవి
మా తాతగారు ఎనిమిదవ వర్ధంతిగా ఈరోజు జనగాం జిల్లాలో మన దొడ్డి కొమరయ్య విగ్రహం పక్కపొంటి మన కలెక్టర్ గారు జాగరిచ్చారు. ఆ ల్యాండ్ ఇవ్వడం దరగంగా ఇక్కడ తాతగారి విగ్రహం ఆవిష్కరణ చేసినాం. కళాకారులు వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇలాగనే ఇంకా కొన్ని కార్యక్రమాలు ఇట్లా చేస్తుంటాం. అందరికి ఇట్లా సహకరించాలని కోరుతున్నాం.
నేను ఇద్దరం మిత్రులం, ఇద్దరు మిత్రులు అని సినిమాలు ఎట్టుందో మేము అటువంటి ఇద్దరం మిత్రులం. సుక్కా సత్తయ్య గారు, కడకంచి పాపయ్య గారు. ఆయనతోని ఢిల్లీకి పోయిన నేను అండమాన్ దీవులో నేను ప్రోగ్రాం మాట్లాడి అండమాన్ దీవులో కూడా ప్రదర్శన ఇచ్చినాం, మద్రాసులో ప్రదర్శన ఇచ్చినాం. తర్వాత ఆయన స్ఫూర్తి, ఆయన గురుత్వము నన్ను పెద్ద కళాకారునిగా చేసింది. ఆయనే ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రదర్శనలు ఇస్తే నేను పివి నరసింహారావు ప్రదర్శన, ప్రధానమంత్రి ప్రదర్శనలు ఇచ్చినాను. మరి ఆయన హైదరాబాద్లో, మరి తర్వాత వద్ద ఢిల్లీలో మరి కథ చెప్పినప్పుడు ఎందరో లేడీస్ విద్య, ఎందరో అక్క చెల్లెళ్ళు ఉన్నటువంటి టీములు ప్రదర్శన ఇచ్చినా కానీ సుక్క సత్తయ్య గారి యొక్క ప్రదర్శన ఇంకొక టెన్ మినిట్స్ ఇవ్వండి అని పదివేలు ప్రకటించారు ఢిల్లీలో. ఈయనకు హిందీ రాదు, వాళ్ళకు తెలుగు రాదు, అయినా ఈయన యొక్క నటన, ఈయన యొక్క భావన, ఈయన యొక్క ఆలోచన, ఈయన యాక్షన్ చూసి మరి ఒక టెన్ మినిట్స్ టెన్ థౌజండ్ అని మరి పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరి ఈ విధంగా ఇటువంటి అవకాశం దొరికింది. ఆయన ఆయన నేను ఎక్కడ పోయినా ఇద్దరం కలిసిపోయే వాళ్ళం, ఇద్దరం మంచిగా మాట్లాడుకునే వాళ్ళం. మరి ఆయన మన యొక్క దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలలో పనిచేసేటువంటి వాళ్ళు మరి ఈయన యొక్క క్యాసెట్లు పెట్టుకొని మరి అక్కడ పని పని పనిలో ఈ క్యాసెట్లు పెట్టుకొని పనిచేసేవారు. మరి ఆ ఎక్కడ బీరప్ప పండుగ అయినా ఆయన యొక్క క్యాసెటే మోగిస్తారు. మరి ఎందరో జనం అలరిస్తారు, సంతోషపడతారు. మరి అటువంటి కళాకారుడు మరి పుట్టలేదు, కానీ ఇంకా పుడతారనే నమ్మకం కూడా లేదు. అటువంటి మహానుభావుడు మా గణపురం మండలంలో మాణిక్యాపురం గ్రామంలో జన్మించి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆయన క్యాసెట్లు ఆల్ ఇండియా ఢిల్లీలో చెప్పినటువంటి ఆయన యొక్క కథ ఎంతో గొప్పది, ఎంతో విజ్ఞానవంతుడు, ఎంతో పట్టుదల మనిషి. ఆయనకు మరోసారి మా కుర్మకులం తరపున, మన కళాకారుల తరపున ఆ జోహార్లు చెప్తూ అమర్ హై చుక్కా సత్తయ్య గారు, అమర్ హై సుత్తగా సత్తయ్య గారు.
కుల బాంధవులకు శరణార్థి. మరి జనగాం జిల్లా గణపురం మండలం మాణిక్యపురం గ్రామం. మా నాన్నగారు అయిన సుఖసత్తయ్య గారు, ఆయన పదిహేను ఏళ్ళ నుంచి ప్రోగ్రాం చేస్తాడు. నేను పుట్టక ముందుకు ఆయన హనుమంతుని వేషం కడితే కట్టినాక నేను పుట్టినా కాబట్టి నా పేరు ఆంజనేయులు అని పెట్టిండు. అక్కడికి వెళ్ళి గల్లీ నుంచి మొదలు పెడితే ఢిల్లీ దాకా ఆయన పేరు. డెబ్బై రెండులో అవార్డు తీసుకుండు, ఇందిరాగాంధీ అవార్డు, ఈ మకర కుందనాలు అవే. ఆ తర్వాత రాష్ట్రపతి అవార్డు తీసుకున్నాడు. చిన్న పిల్లల కాంచెలు మొదలు పెడితే పెద్దల దాకా కథ నేర్పించిండు. ప్రతి ఒక్క ఇవాళ డోలు దెబ్బ అంటే మాణిక్యపురం నుంచి బయలుదేరింది. మేము నేను అలా పెద్ద కొడుకును, నా పేరు అంజయ్యను. సరే, కుల బాంధవులు అందరూ సహకరించారు, పెద్దలు పూజ్యులు అందరూ సహకరించారు కాబట్టి ఇవాళ విగ్రహం పెట్టడానికి నేను సుతం ముందుకు వచ్చిన. మీరు లేనిది నేను ముందుకు రాలేదు. మీరు ముందు నడుతుంటే నేను వెనక వచ్చి నడిపిస్తాను అంతే. ముందు మీది మీదే ఉంటుంది. ఎందుకంటే నామకెళ్ళి, ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి మీరు అందరు ముందు నడిచిండ్రు, ముందు నడిపించిండ్రు. నేను మీ వెనక వచ్చి చేస్తాను. అందరు ఏదన్నా తప్పు ఒప్పులు ఉంటే మన్నించండి. కుల శరణార్థి.
ఈరోజు జనగామ జిల్లా లింగాలఘనపురం మండలం అయినటువంటి మాణిక్యపురం గ్రామానికి చెందిన మన సుక్క సత్తయ్య గారి విగ్రహము ఆవిష్కరించడం జరిగింది. ఆయన ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈ విగ్రహం ఆవిష్కరణ చేసిన. మరి మార్చిలో ఆయన జయంతి సందర్భంగా గవర్నమెంట్ ఆధ్వర్యంలో గ్రాండ్గా ఈ విగ్రహావిష్కరణ ఉండబడుతుంది. ఇలాంటి వ్యక్తి చాలా పెద్ద ఎత్తున కళాకారుడు, ఢిల్లీ నుంచి గల్లీ దాకా ప్రధాన చేతుల మీద కావచ్చు, ముఖ్యమంత్రి చేతుల చాలామంది చేతుల మీదుగా అన్ని అవార్డులు తీసుకున్న గ్రహీత. ఇలాంటి కళాకారుడు మా జాతిలో పుట్టినందుకు మాకు చాలా గర్వకారణంగా ఉన్నది. ఆ కళను అతనితోటి అంతం కాకుండా చాలా ఇండియా వ్యాప్తంగా అందరికీ కళాకారులను చాలా పెద్ద ఎత్తున తయారు చేస్తుండు. ఆయన శిష్యుడు అటువంటి మన అయినటువంటి మన చుక్క రవి ఆంజనేయులు గారు, వాళ్ళ మనవడు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ వాదోడు చేదోడుగా ఉండి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒగ్గు బీర్ల కళాకారులను చాలామందిని తయారు చేయడం అనేది జరుగుతుంది. ఒగ్గు కళ అనేది మా జాతిలో ఒక ఆడపిల్ల లాంటి వాళ్ళు, వాళ్ళు పూజారులు, వాళ్ళను మా జాతి చాలా గౌరవిస్తుంది. అటువంటి జాతిలో పుట్టినటువంటి మాకు సుక్క సత్తయ్య గారిని స్మరణించుకుంటూ మేము చాలా గర్వపడుతున్నాం.
కుర్మ కులంలో పుట్టిన మేము ఒగ్గు కళాకారులము. మా ఒగ్గు కళాకారులకు ఒగ్గు కళాకారుల వన్నె తెచ్చడానికి పల్లె నుంచి ఢిల్లీ దాకా ఒగ్గు వాళ్ళని తీసుకుపోయిండు. కళకే వన్నె తెచ్చిన సుఖసత్తయ్య గారు, డాక్టర్ సుఖసత్తయ్య గారు వర్ధంతి వాళ్ళ మేము ఘనంగా కావాలని కలెక్టర్ గారితో మేము మాట్లాడంగా అనుకోకుండా సుధా కలెక్టర్ గారు ఇక్కడ మాకు జాగా కేటాయించి బొమ్మను పెట్టుకోమన్నారు. మూడు రోజులలో తయారు చేసి పెట్టుకున్నాము. సుఖసత్తయ్య గారు మా మామగారు అయినా ఆయన ఆధ్వర్యంలో నేర్చుకున్న పిల్లలు చాలా కులాలు సుత సుఖసత్తయ్య గారు అంటే గౌరవిస్తుండు. మా మేనమామనే, మా పెదనాయన బండి నరసయ్య సుత మా బావ బావ అని మా మా మామ కలవరిచ్చేది. మా మామనే మా బావ గురువు అని మా బండి నరసయ్య అని చెప్పుకునేది. మా మా మామ చనిపోయినందుకు మాకు చాలా బాధాకరము. ఆయన అటువంటి యువకులు ఇప్పుడు నేర్చుకొని ఇంకా ముందుకెళ్ళాలి. మా కులాన్ని సుత కులపోలు సుత మమ్మల్ని ధిక్కరించి మొన్న ఒక వ్యక్తి అనరాని మాటలు అన్నాడు మమ్మలను. అడక తింటోళ్ళు ఏంది వాళ్ళ బొమ్మ ఏంది పెట్టేదని సుత మాట్లాడినంట. ఆ దాని సుత చర్య కులం తీసుకోవాలి. మా కుర్మ కులం అందరూ జనగాం కుర్మ కులము, ఇతర కులాలు ఇతర కులాలను తీసుకోరు, మా కళాకారులు సుత తీసుకోవాలని మా అన్నపం. అమర హై అమర హై అమర హై అమర హై, జై సుక్క సత్తయ్య.
సత్తయ్య అమర హై, సత్తయ్య అమర హై, జై చుక్క సత్తయ్య.